డైమండ్ పబ్లిక్ స్కూల్లో లయన్స్ క్లబ్ వారిచే ఉచిత రక్తదాన శిబిరం హనుమకొండ భీమరం డైమండ్ పబ్లిక్ స్కూల్లో డైమండ్ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్లు బంధు వెంకట సాదం కనకరాజు యాటా మైపాల్ జగదీష్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వారు రక్తదాన శిబిరం నిర్వహించారు ఈ సందర్భంగా డైరెక్టర్ కరస్పాండెంట్ బంధు వెంకట డైరెక్టర్ సాదం కనకరాజు మీడియాతో మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం గొప్పది ఇది మానవత్వం చూపడానికి సులభమైన మార్గమని ఇలాంటి సేవా కార్యక్రమాలు విద్యార్థులకు చిన్ననాటి నుండే అలవర్చుకునే విధంగా విద్యార్థులకు సామాజిక సేవలపై అవగాహన కలిగే విధంగా ఉంటుందని డైమండ్ పబ్లిక్ స్కూల్ భీమారంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు ఇప్పటి వరకు విద్యార్థుల తల్లిదండ్రులు మిత్రులు శ్రేయోబులషులు బంధువులు మా స్కూల్ సిబ్బంది యాభై యూనిట్ల బ్లడ్ డొనేట్ చేసినట్టు తెలిపారు ప్రతి మానవుడు మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వలన రక్తదానం చేసిన వ్యక్తి ఆయుర ఆరోగ్యాలతో ఉంటూ సమాజ సేవ చేసినట్టు ఉంటుందని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సిబ్బంది విద్యార్థులు విద్యార్థిని తల్లిదండ్రులు ఉపాధ్యాయులు బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు డైమండ్ పబ్లిక్ స్కూల్లో క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది డైమండ్ పబ్లిక్ స్కూల్లో ఉండేటువంటి ఫ్యాకల్టీ పేరెంట్స్ విద్వాన్ కళాశాలలో ఉండేటువంటి ఫ్యాకల్టీ పేరెంట్స్ మరియు మిత్రులు కూడా ఈరోజు దగ్గర దగ్గర ఒక యాభై నుంచి అరవై మంది వరకు డైమండ్ పబ్లిక్ స్కూల్లో రక్తదానం చేయడం జరిగింది రక్తదానం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే ఇది ఒక రకమైనటువంటి సామాజిక పరమైనటువంటి బాధ్యత ఇరవై సంవత్సరాల వయసు నుంచి అరవై సంవత్సరాల వయసు వరకు ఆరోగ్యంగా ఉండేటువంటి ప్రతి స్త్రీ మరియు పురుషుడు తప్పనిసరిగా మూడు నెలలకు ఒకసారి విధిగా రక్తదానం చేయాలి బయటి పరిసరాలలో హాస్పిటల్లో కానీ లేకపోతే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి పేషెంట్స్ కానీ సర్జరీస్ కానీ ఈరోజు రక్తం అనేది చాలా అవసరం ఉన్నది అవసరాన్ని తీర్చాలి అంటే దీన్ని సామాజిక బాధ్యతగా తీసుకొని స్కూళ్ళలో కానీ కళాశాలలో కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల అందరికీ తెలిసి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ జరిగే అవకాశం అయితే విద్యా సంస్థలలో ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం వల్ల స్కూళ్ళలో కానీ కళాశాలల్లో కానీ ఉన్నటువంటి పిల్లలు చూసి వాళ్ళు పెద్దగైన తర్వాత వాళ్ళు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసేసుకొని వాళ్ళు కూడా రక్తదానం చేయడానికి సుముఖంగా వ్యవహరిస్తారని కోరుకుంటూ వెంకట్ డైమండ్ పబ్లిక్ స్కూల్ కరెస్పాండెంట్ లయన్స్ క్లబ్ ఆఫ్ హన్మకొండ మరియు డైమండ్ పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నాం ఈ రక్తదాన శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ రక్తదానం యొక్క ఆవశ్యకత తెలుసుదని మా స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది ఈ రక్తదాన శిబిరంలో స్కూల్ డైరెక్టర్లు అదేవిధంగా టీచర్లు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది ప్రతి సంవత్సరం మా స్కూల్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తాము ఈ విధంగా నిర్వహించడం వల్ల రక్తదానం చేయడం ఒక్కరు చేస్తే ముగ్గురు ప్రాణాలను బతికించినట్లు అవుతుంది అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మా స్కూల్లో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నాము నా పేరు సాదం కనకరాజ్ డైరెక్టర్ డైమండ్ పబ్లిక్ స్కూల్